అందరిలోకి పెద్దవాడు నువ్వేనని శివ చెప్పాడు. నువ్వు ఉద్యోగానికి వెళ్ళట్లేదా?
వెళ్తానమ్మా, తప్పకుండా వెళ్తాను. ఎప్పుడైతే నాకు గవర్నమెంట్ ఉద్యోగం దొరుకుతుందో అప్పుడే నేను ఉద్యోగానికి వెళ్తానన్నమాట.
సర్లే, అందరూ ఇలా గవర్నమెంట్ ఉద్యోగం గవర్నమెంట్ ఉద్యోగం అంటే గవర్నమెంట్ మాత్రం ఏం చేస్తుంది? వేరేదైనా ఉద్యోగం చూసుకోవచ్చుగా.
ఏంటది, వేరే ఏదైనా ఉద్యోగమా? అసలు Government Job గురించి నీకేం తెలుసమ్మా? అసలు ఏం తెలుసు అడుగుతున్నాను నేను. ఒక సంవత్సరం నూట నాలుగు రోజులు శని ఆదివారాలు సెలవు, ఒంట్లో బాగాలేదు కంట్లో బాగాలేదని పదిహేను రోజులు సెలవు, సంవత్సరం పూర్తయిన తర్వాత ఒక ముప్పై రోజులు సెలవు పెట్టాలి. అసలు సెలవు పెట్టకపోతే కంపల్సరీ సెలవు పెట్టి తీరాల్సిందంతే. అది కాక శని ఆదివారాలు కాక గాంధీ జయంతి, కృష్ణ జయంతి, గోకులాష్టమి, వినాయక చవితి, సరస్వతి పూజ, విజయదశమి, దీపావళి, క్రిస్మస్, రంజాను, జనవరి ఒకటి సంక్రాంతి, జనవరి ఇరవై ఆరు Ugadi, Bakrid, Good Friday, May first, August fifteenth అని ఓ పద్దెనిమిది రోజులు సెలవు. ఇవన్నీ కలిపితే నూట తొంభై ఏడు రోజులు అయ్యాయి. ఇది కాక నూట అరవై ఐదు రోజుల్లో రోజుకి ఎనిమిది గంటలు మాత్రమే పని. అందులో ముప్పై రోజులు లేటుగా రావచ్చు. ఈ రకంగా చూస్తే సంవత్సరానికి యాభై మూడు రోజులు మాత్రమే పని. ఇందులో కొన్ని రోజులు బందులు, స్ట్రైకులు, చచ్చే వరకు పింఛను, చచ్చిన తర్వాత పిల్లలకి ఉద్యోగాలు. ఇంత సుఖాన్ని వదిలిపెట్టుకొని వేరే ఉద్యోగం వెతుక్కోవడానికి నేను ఏమైనా పిచ్చోనా? భారత పౌరుడుగా మాత్రం స్వతంత్రం లేదా నాకు? Tell me, I say I
ఇంత తెలివిగా మాట్లాడుతున్నావు, ఇంతకేం చదువుకున్నావు?
intermediate fail. Happy అమ్మా, వీడు మాత్రం కాలేజీలో చదువు అనుకుంటున్నా? కాదు, వీళ్ళ నాన్నకి కాలేజీలో క్యాంటీన్ ఉంది. వీడు కప్పులు కడుగుతాడు. ఆ బుక్ వీడిది కాదు, వీడి చెల్లిది. కావాలంటే చూడు, దాని మీద.